హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో రెసిపీ బీన్స్ టొమాటో కర్రీ అండి. వీడియోలో చూపించిన విధంగా నేనైతే దీనికోసం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే బీన్స్ తీసుకున్నాను. తీసుకొని మనమైతే కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా పీల్ తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. దీంట్లోకి అయితే నేను మూడు టమాటాలు, ఒక ఆనియన్, మూడు పచ్చిమిర్చి అయితే తీసుకొని కట్ చేసి పెట్టానండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మనమైతే ఫస్ట్ పీల్ అయితే తీసుకొని బీన్స్ అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ సైజులో అయితే సరిపోతుందండి. ఇంకా చిన్న సైజులో కావాలంటే చిన్న సైజులో తీసుకోండి. నెక్స్ట్ అవి మునిగేంత వరకు వాటర్ పోసేసుకుని చిటికెడంత పసుపు, హాఫ్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఇవి బీన్స్ ఉడికేలోపు అయితే మనమైతే టమాటా ముక్కలు అండ్ ఒక ఆనియన్, మూడు పచ్చిమిర్చి అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఈలోపు మనకు బీన్స్ కూడా ఉడికిపోయాయి. చివరిగా మనము బీన్స్ ఉడికాయా లేదా అనేది చెక్ చేసుకొని స్టెయినర్లోకి ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో మనకు బీన్స్ ఉడికాయా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే, బీన్స్ అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. కొద్దిగా డార్క్ డార్క్ గ్రీన్ కలర్లోకి రావడం జరుగుతుంది. సో వీడియోలో చూపించిన విధంగా చెక్ చేసుకొని ఒక స్ట్రైనర్లోకి ఫిల్టర్ చేసుకోవడమే. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసి పోపుకు సరిపడా ఆయిల్ కూడా పోసేసుకోండి. ఈ విధంగా ఆయిల్ పోసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. అలా పోపు వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకొని అవి కాస్త మెత్తబడిన తర్వాత ఒకసారి అయితే కలుపుకొని అవి కాస్త ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే కలుపుకొని ఫ్యూ మినిట్స్ వరకు అయితే పచ్చిమిర్చి కూడా ఉడికేంత వరకు వెయిట్ చేయాలి. ఈ విధంగా మనకి పచ్చిమిర్చి ఆనియన్ కాస్త ఉడికిన తర్వాత నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా వేసుకొని ఒకసారి అయితే బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిసిపోయే విధంగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు అయితే మూత పెట్టి ఉడికించండి. అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ వీటిలోకి మనము కరివేపాకు అయితే వేసుకోవాలి. ఈ టైంలో కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా ఉంటుందన్నమాట. సో అందుకనేసి కరివేపాకు అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసి ఒక నిమిషం పాటు ఉడికించండి. ఈ విధంగా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం ఉడికించినటువంటి బీన్స్ అయితే వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి కదా. సో ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి కలుపుకొని సో ఉడికించినటువంటి బీన్స్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలపండి. ఈ విధంగా బాగా కలిసిపోయే విధంగా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మేము ఒక స్పూన్ వరకు అయితే పసుపు వేసేసి, ఒక స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒకసారి కలిపేస్తే అలా ఫ్యూ మినిట్స్ ఉడకనివ్వండి. అల్లం పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఉడకనివ్వాలి. ఈ విధంగా బాగా మిక్సింగ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. అది కాస్త ఉడికిన తర్వాత ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర పౌడర్ కలిపేసి ఫ్యూ మినిట్స్ ఉడికిన తర్వాత చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఏం లేదండి, సింపుల్గా అయిపోతుంది కర్రీ అనేది. సో బీన్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట ఈ విధంగా చేసి పెడితే. సో ఈ విధంగా ఉడికిన తర్వాత మనకి ఒక స్పూన్ వరకు అయితే చిల్లీ పౌడరు యాడ్ చేసుకొని వాటర్ కూడా పోసేసుకొని బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలపండి. ఒకసారి అయితే కలిపేసి రెండు నిమిషాల పాటు ఉడికించినట్లయితే మనకు కావాల్సినటువంటి బీన్స్ కర్రీ రెడీ అయిపోద్ది. కావాలి అనుకుంటే ఇందులో వాటర్కి బదులు కొద్దిగా కర్డ్, ఫ్రెష్ కర్డ్ వేసినా కూడా చాలా బాగుంటుందండి. సో నేనైతే వాటర్ యాడ్ చేశాను. ఈ ప్లేస్లో మీరు పెరుగైనా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే వేసుకోండి, చూసి ట్రై చేయండి.
చూసారు కదా, ఈ విధంగా బీన్స్ ఉడికేంత రెండు నిమిషాల పాటు ఉడికించినట్లయితే మనకు కావాల్సినటువంటి yummy yummy beans tomato curry ready అయిపోద్ది. సో ఇది మనకి రైస్లో కానీ రోటీలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఫైనల్గా మనము కొద్దిగా ఇంగువ వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి రెండు నిమిషాల పాటు ఉడికించండి. సో కర్రీ ఉడికింది లేదనేది మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. సో అప్పుడు మనము కర్రీ రెడీ అయిపోయినట్టు మనకు తెలిసిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. మనకైతే మ్యాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. నెక్స్ట్ సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి బీన్స్ టొమాటో కర్రీ అయితే రెడీ అయిపోద్ది. సో ఇది అనమాట ఈరోజు మన ఛానల్లో రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే AMMAYIGAARIRUCHULU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. చూసారు కదా, గ్రేవీగా చాలా బాగా వచ్చింది కదా. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి. Thank you all of you. Keep watching. Thank you.